హాయ్ అండి, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి మసాలా పప్పు అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి. ఓకేనా? ముందుగా కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి, మీ లైక్ నాకు సపోర్ట్ని ఇస్తుంది. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి ఎలా తయారు చేయాలో చూద్దాం. అండి, ఆయిల్ అయితే వేసుకున్నాను, ఒక 3 పావులు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలాచి, దాల్చిన చెక్క, లవంగా, కొంచెం సాజీర వేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే కొంచెం బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు, అది మాత్రం కంపల్సరీ, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఓకేనా? అదైతే వేయాలి. తర్వాత నెక్స్ట్ చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ ఇదిగోండి, కొంచెం కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. అలాగే ఎల్లిపాయ కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం దీంట్లో ఉల్లిగడ్డ కరివేపాకు అయితే వేసుకుందాం. ఉల్లిగడ్డ కరివేపాకు వేసుకొని ఉల్లిగడ్డ బాగా ఫ్రై కానియాలి ఇది. ఓకేనా? ఆలోపు ఈ ఎల్లిపాయ ఉంది కదా, దీన్ని కొంచెం నల్లగొట్టుకుందాం. చూడండి, కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత ముందుగా మనం ఇది ఎల్లిపాయ తీసుకున్నాం కదా, ఇలా కచ్చపిచ్చ దంచుకొని కచ్చపచ్చ ఇట్లా దీంట్లో వేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ బాగా మనకు ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ వేగేలోపు అయితే నేను పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు విజిల్ తీసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఇలా మెత్తగా ఉడకబెట్టుకున్నాను. మీరు కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఎర్రపప్పుతో అయినా చేసుకోవచ్చు. పప్పు అయితే మనం ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా లూజుగానే ఉండాలి. ఓకేనా అండి. కొంచెం కసూరి మేతి కూడా వేస్తున్నా దీంట్లో. కానీ బిర్యానీ ఆకు మాత్రం పక్కా ఉండాలండి, అది వేస్తే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. మీరైతే వేయండి, నేను నా దగ్గర లేదు కాబట్టి ప్రస్తుతాన్ని నేను వేస్తలేను. పచ్చిమిర్చి కూడా వేయాలి, నేను వేయలేదు. ఓకేనా? అవి రెండు అయితే వేయలేదు, మీరు వేయండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో పసుపు అండి. మనం ఫస్ట్ ఎల్లిపాయ వేసుకున్నాం కదా, అల్లం ఎల్లిపాయ అయితే సపరేట్ వేయని అవసరం లేదండి, ఆ ఎల్లిపాయ అయితే సరిపోతుంది మనకు. పసుపు వేసి ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే కారం వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. కారం అయితే మిర్చి గినేసి చూసి వేసుకోండి. ఓకేనా? ఎందుకంటే లవంగా, సాజీరా అవి ఘాటు ఉంటాయి కదా, మళ్ళీ పచ్చిమిర్చి వేసి కారం అయితే ఎక్కువ వేయొద్దు, చూసుకొని కారం అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే కారం గుత్త మన కలర్ కోసం కొంచెం వేసుకోవచ్చు అంతే. ఓకేనా? పచ్చిమిర్చి వేస్తే మాత్రం కారం అయితే కంపల్సరీ చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఇక పచ్చిమిర్చి ఇవి అవి అన్నీ కారం ఎక్కువ అయిపోతుంది మనకు. అందుకని కొంచెం సాల్ట్, అంటే రుచికి తగ్గట్టు సాల్ట్.
ఇదంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, నేను ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పు అయితే దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం వేసుకోవాలి వాటరు, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. చూడండి, కొంచెం వాటర్ వేసుకుందాం దీంట్లో. చూడండి, వాటర్ వేసుకున్నాను నేను ఇప్పుడు దీంట్లో. నేను ఎక్స్ట్రా వేయకుండా ఫస్ట్ ఎక్కువ పెట్టినా కానీ పొంగిందనమాట, అందుకని ఇప్పుడు మళ్ళీ వేయాల్సి వచ్చింది. మనం పప్పులోనే ఎక్కువ కొంచెం వాటర్ వాటర్ ఉందనుకోండి, ఎక్స్ట్రా వాటర్ అవసరం లేకుండా ఆ పప్పులో ఉన్న వాటర్ సరిపోతాయి. ఓకేనా? చూడండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం మనం ఉడకనియాలన్నమాట. ఈ మసాలా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పప్పు బట్టి టేస్ట్ బాగా వస్తుంది. అందుకే కాసేపు పొయ్యి మీద ఉంచి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మంట సిమ్లో పెట్టుకొని మనం పప్పు అయితే ఇలా దగ్గరికి రానియాలండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇలా ఉంది కదా. ఇంకొకసేపు ఉంచుదాం, ఎందుకంటే చల్లగా అయింది అనుకోండి మరీ చిక్కగా అయిపోతుంది కదా. మనం ఇంకొక 1 2 3 మినిట్స్ అలా ఉంచి స్టవ్ బంద్ చేసుకుంటే చల్లారినాక కొంచెం గట్టి పడుతుంది కదా, మనకు థిక్నెస్ అనేది సరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం స్టవ్ బంద్ చేసుకుందాం. మనకు చల్లారితే పప్పు అనేది కొంచెం దగ్గరికి అవుతుంది కదా, అందుకని అయితే స్టవ్ బంద్ చేస్తున్నా. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి, పప్పు అయితే బాగా ఉంటుంది. ఓకేనా? మసాలా పప్పు ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకు చల్లారితే ఇంత లూజ్ ఉండదండి. ఓకేనా? ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. చల్లారితే ఇంత గట్టిగా ఇంత లూజు ఉండదు, కొంచెం గట్టిగా అవుతుంది మనకు. కాబట్టి నేను కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేశాను. మీరు కూడా అట్లనే చేస్తే మనకు బంద్ చేసినాక మరీ ముద్దపప్పు లాగా అయితే ఈ పప్పు టేస్ట్ ఉండదు అనమాట. అందుకని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే బంద్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.